అది రామాపురం అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరి చివరన ఒక పెద్ద మామిడి తోట ఉండేది. ఆ తోట యజమాని పేరు రామయ్య. ఆయన చాలా దయాగుణం గలవాడు. తోటలో పండిన మామిడి పండ్లను ఊరి పిల్లలకు పంచేవాడు. రామయ్యకు ఇద్దరు మనవళ్ళు ఉండేవారు, వంశీ మరియు అజయ్. వంశీకి చదువుకంటే ఆటలంటే చాలా ఇష్టం. అజయ్ మాత్రం శాంతంగా, ఓపికగా, తెలివిగా పనులు చేసేవాడు. ఒకరోజు రామయ్య ఆలోచించాడు. నా తరువాత ఈ తోట చూసుకునేది ఎవరు? ఇద్దరు మనవళ్లను పిలిచి ఒక పరీక్ష పెట్టాడు. ఇద్దరికీ ఒక సంచి, కొంత డబ్బు ఇచ్చి ఇలా అన్నాడు. పిల్లలు, సంచిని నింపడానికి మీకు ఏది ముఖ్యమనిపిస్తుందో అది కొనుక్కురండి. ఎవరి సంచి ఊరికి ఉపయోగపడుతుందో వారికి ఈ తోట వారసత్వంగా ఇస్తాను. వంశీ వెంటనే సంతకు పరిగెత్తాడు. సంచి నిండాలి, అందరికీ నచ్చాలి అనుకుని రంగురంగుల మిఠాయిలు, చిరుతిండ్లు కొన్నాడు. పిల్లలందరికీ మిఠాయిలంటే ఇష్టం. నా సంచి ఖచ్చితంగా వారికే ఉపయోగపడుతుంది. అజయ్ మాత్రం ఆలోచిస్తూ సంతలో తిరిగాడు. ఒక మూలన విత్తనాలు అమ్ముతున్న ముసలావిడ కనిపించింది. ఆమె దగ్గర చెట్ల విత్తనాలు, కూరగాయల విత్తనాలు, మిగిలిన డబ్బుతో మట్టికుండలు కొన్నాడు. సాయంత్రం ఇద్దరూ తిరిగివచ్చారు. ముందుగా వంశీ సంచిని తెరిచాడు. పిల్లలందరూ మిఠాయిలపై పడి తిన్నారు. గంటలోనే అన్నీ అయిపోయాయి. కొందరికి దాహం, కొందరికి కడుపునొప్పి. అజయ్, ఈ ఎండిపోయిన విత్తనాలు ఎవరికి ఉపయోగం? నా మిఠాయిలు తిని అందరూ ఎంజాయ్ చేశారు. అజయ్ నవ్వి ఏమీ అనకుండా అందర్నీ ఊరి చివర ఉన్న బంజరు భూమికి తీసుకెళ్లాడు. విత్తనాలు నాటి కుండలతో నీటిపోశాడు. తాతయ్యా, ఇవి త్వరలో మొక్కలవుతాయి, తరువాత చెట్లవుతాయి. ఇవి నీడ, పళ్ళు, గాలి, కూరగాయలు పేదవారి ఆకలిని తీర్చగలవు. మిఠాయిలు క్షణికానందం, చెట్లు తరతరాల సంపద. కళ్లల్లో ఆనందం కనిపించింది. వంశీ, నువ్వు ఈరోజు కోసం ఆలోచించావు. అజయ్ మాత్రం రేపటికోసం, 10 మంది కోసం ఆలోచించాడు. నిజమైన సంపద అంటే పంచేది, ప్రకృతిని కాపాడేది.